Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
అటు నుంచి ఇటువైపు చూసినా, ఇటు నుంచి అటువైపు చూసినా కంటికి కనబడేంత దూరమే. అయితే అక్కడి వాళ్ళు ఇక్కడికి రావాలన్నా, ఇక్కడ వాళ్ళు అక్కడికి చేరుకోవాలంటే మాత్రం కనీసం డెబ్భై కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సిందే. ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, కొల్లిపర మండలం పాత బొమ్మవానిపాలెం, చాగంటిపాడు కృష్ణానదికి అటు ఇటు రెండు వైపులా ఉండే ప్రాంతాలు. నది అన్నాక అన్ని చోట్ల దాదాపు అలాగే ఉంటాయి. మరి ఈ ప్రాంతం గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే మీరు తెలుసుకోండి. అంతేకాదండి, ఎన్నికల ముందు పాత బొమ్మవానిపాలెం సమీపంలో చెక్ డ్యాం కట్టడానికి కృషి చేస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, నాదెండ్ల మనోహర్ కొల్లిపర మండల వాసులకు హామీ కూడా ఇచ్చారు. అసలు ఈ చెక్ డ్యాం నిర్మాణ ఆవశ్యకత ఏంటి అనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చే చిరు ప్రయత్నం ఇదే. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ చెక్ డ్యాం నిర్మాణంకు సంబంధించి ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించినట్లు తెలిసింది. కొల్లిపర మండల ప్రజలందరూ కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇప్పుడు మనం కొల్లిపర మండలంలోని పాత బొమ్మవానిపాలెం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నాం. ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం కనుక ఇటువైపు తీసుకుంటే కొల్లిపర మండలం. నది దాటి అటు చూడండి, మనం అటువైపు కనుక వెళ్ళగలిగితే అది చాగంటిపాడు పంచాయతీ పరిధిలోకి వస్తుంది. ఆ ప్రాంతంలో దాన్నే మనం పొట్టి దిబ్బగా కూడా చాలామంది చెబుతూ ఉంటారు. ఒక పదిహేను వందలు రెండు వేల ఎకరాలు కొల్లిపరకు చెందిన వాళ్ళ భూములు, పొలాలన్నీ కూడా ఆ పొట్టి దిబ్బ వారి పాలనలో ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రపోజల్స్ అంటే ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వంలో మరి తెనాలిలో జరిగినట్టు ఇచ్చిన హామీల్లో కొల్లిపర మండలానికి చెక్ డ్యామ్ అనేది ఒకటి కడతామని చెప్పి ఆ రోజుల్లో మనకి ఎలక్షన్ ముందు ఇచ్చారు. ప్రస్తుత రాష్ట్ర మంత్రి, తెనాలి శాసనసభ్యులైన నాదెండ్ల మనోహర్ గారు కూడా దాని మీద దృష్టి సారించారని చెప్పి గ్రామస్తులు కూడా చెప్తున్నారు.
నమస్కారం అండి. మాది కొల్లిపర మండలం, కొల్లిపర గ్రామం. కొల్లిపర గ్రామానికి చెందిన కృష్ణానది ఒడ్డున ఉన్నాము. ఈ కృష్ణానది ఒడ్డు అనేది కూడా గుంటూరు నుంచి కృష్ణా జిల్లాకి అనుసంధానంగా ఉంటుంది. ఇక్కడ గతంలో చెక్ డ్యామ్ నిర్మించాలనేది అధికారులకి కొంచెం ప్రపోజల్ చేయటం జరిగింది. అట్లాగే ప్రస్తుత శాసనసభ్యులు ద్వారా పవన్ కళ్యాణ్ గారు తెనాలి మీటింగ్లో ఈ చెక్ డ్యామ్ కట్టాలి, చెక్ డ్యామ్ కడితే సన్న చిన్నకారు రైతులకి వ్యయ ప్రయాసాలకు ఓర్చకుండా చాలా వరకే వాళ్ళ ఖర్చు తగ్గించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో వాళ్ళు చెక్ డ్యామ్ కడదామన్నారు. చెక్ డ్యామ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే ఇక్కడ కృష్ణానది నందికొండల్లో పుట్టి కొన్ని వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి విజయవాడ దగ్గర నుంచి వచ్చి అంతా సముద్రంలో కలిసిపోతుంది. ఈ సముద్రంలో కలిసిపోయే వృధా నీరు పోకుండా ఈ చెక్ డ్యామ్ అనేది కడితే ఈ పంపుల్లో ఫ్లోరైడ్ రాకుండా, ఉప్పు నీరు రాకుండా, ప్రజలకి ఇబ్బంది లేకుండా పంటలు బాగా పండుతాయి అనేది ఇక్కడ ప్రజల నాడి. ఈ చెక్ డ్యామ్ ఇక్కడే కట్టాలండి. ఇది కడితే గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా రెండు అనుసంధానం అవుతాయి. ఈ పొలాలన్నీ కూడా గతంలో ఈ చెక్ డ్యాములు, ఈ డ్యాములు లేకపోవడం వల్ల ఇదంతా ఒకప్పుడు భూమి అండి. ఇదంతా ఇరిగిపోయి ఇసుకలాగా ఏర్పడింది. కాబట్టి ఈ చెక్ డ్యామ్ కడితే అటు ఉన్నటువంటి ఐలూరు, బదిర్రాజుపాలెం, చాగింటిపాడు, వల్లూరుపాలెం, తోట్ల వల్లూరు ఈ గ్రామాలన్నిటికి కూడా కనెక్టివిటీ చాలా దగ్గరగా ఉంటుంది అనేది పది కిలోమీటర్ల లోపే ఉంటుందండి. ఈ పది కిలోమీటర్ల వల్ల ఈ ఉన్న బంధువులందరూ కూడా కొల్లిపర నుంచి రావాలంటే డెబ్బై కిలోమీటర్లు సుమారుగా ఇటు నుంచి అటు విజయవాడ ఒక ముప్పై ఆరు కిలోమీటర్లు, అక్కడ నుంచి మళ్ళీ ఇటు ఒక ముప్పై ఆరు కిలోమీటర్లు వచ్చి మళ్ళీ ఇటు కలవాలండి. ఈ చెక్ డ్యామ్ కనుక కట్టగలిగితే కడితే మనకు పది కిలోమీటర్ల లోపే మన పైన మన యొక్క ప్రయాణం సుఖంగా ప్రశాంతంగా జరిగిద్దండి. ఇది ప్రజల ఆకాంక్ష.
ఇప్పుడు ఆ చాగంటివాడు పాడు అంటే పొట్టి దెబ్బ, అక్కడి నుంచి ఈ కొల్లిపర మండలంలోని ఈ పాత బొమ్మవానిపాలెం మధ్యలో ఒక చెక్ డ్యామ్ లాంటిది నిర్మిస్తే కనుక దానివల్ల రైతులకి సాగునీరుతో పాటు మంచి తాగునీరు కూడా లభిస్తుందనేది ఈ ప్రాంత వాసుల యొక్క కోరిక.
నా పేరు విజయభాస్కర్ రెడ్డి అండి. మాది కొల్లిపర గ్రామం. మా గ్రామానికి పక్కనే ఏట్లో పొట్టిదిబ్బ లంకనే ఉందండి. అది వెయ్యి పన్నెండు వందల ఎకరాలు ఉండింది. అది మొత్తం కొల్లిపర గ్రామానికి చెందిన రైతులదేనా ఆ పొలం అంతా. అక్కడంతా వాణిజ్య పంటలే పండిస్తూ ఉంటారు. అక్కడి నుంచి మేము పంట అదంతా బయటకు తీసుకొచ్చుకోవాలంటే ప్రతి సంవత్సరం మేము దారి వేసుకోవడం, వరదలు కొట్టుకుపోవడం, ప్రతిసారి ఒక పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది. అది చాలా ఇబ్బందిగా ఉందండి. ఇక్కడ చెక్ డ్యామ్ అనేది నిర్మిస్తే మాకు రవాణాకు కానివ్వండి, లేకపోతే ఈ గ్రౌండ్ వాటర్ పెరగడానికి కానివ్వండి, అన్నిటికీ ఉపయోగకరంగా ఉండిద్ది. మేమంతా కూడా ఈ పసుపు, అరటి, కంద, మొక్కజొన్న, మినుము ఇలాంటి పంటలు వేస్తూ ఉంటాము. ఆ పంటలు ఇంత పడవల మీద తీసుకొచ్చుకోవాలంటే అది సాధ్యమయ్యేది కాదు. ఆ దారి వేయాలంటే మాత్రం రైతులకి చాలా భారంగా ఉంటుంది. కాబట్టి మా ఊరికి చెక్ డ్యామ్ అనేది
ఇప్పుడు విడిగా ఇప్పుడు ఎలా వస్తారండి రోడ్డు మీద? ఎటు నుంచి వస్తారు ఇప్పుడు ప్రజెంట్ దూరం?
మేము అదే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పడవల మీదేను, లేదా ఏరు తగ్గినప్పుడు కొంచెం two feet three feet water ఉండేది, దాంట్లో కూడా రావాల్సిందేను. ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి.
అంటే కరకట్ట మీద రోడ్డు ఏదో చెప్పారు అది.
కరకట్ట మీద అది మళ్ళీ కృష్ణా జిల్లా మీదుగా తిరిగి రావాలండి. ఇది కృష్ణా జిల్లా మీదుగా తిరిగి రావాలంటే అరవై అరవై ఐదు కిలోమీటర్లు పైనే వచ్చింది. అది మాకు ఇటు డైరెక్ట్గా అయితే రెండు కిలోమీటర్లతో ఊళ్ళోకి వచ్చేస్తాము.
మాకైతే మాత్రం చెక్ డ్యామ్ ఉంటే చాలా ఉపయోగకరంగా ఉండేది.
సరే, ఇప్పుడు ఈ త్రాగునీటికి ఏమైనా ఉపయోగపడుతుందా చెక్ డ్యామ్?
అవునండి, ఇప్పుడు ఈ గ్రౌండ్ వాటర్ అయితే బాగా తగ్గిపోతుంది. ఊళ్ళో డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, లేకపోతే పొలాల్లో ఇరిగేషన్ బోర్స్ కానివ్వండి, అవన్నీ వాటర్ సరిగ్గా సమ్మర్ వచ్చేతలకి గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయి బోర్లు రావట్లేదు. ఆ చెక్ డ్యామ్ కనుకుంటే మాకు బోర్లన్నీ బాగా సమృద్ధిగా నీళ్ళు వస్తాయి.
అక్కడ పండిన పంట పొలాలన్నీ కూడా ఆ ఉత్పత్తులన్నీ కనుక వాణిజ్య పంటలు ఎక్కువ ఇక్కడ, ఆ ఉత్పత్తులన్నీ ఇటు తీసుకురావాలంటే కనుక ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే పడవల్లో తీసుకొస్తున్నారు. అలా సాధ్యం కానప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రతి సంవత్సరం ఓ పది నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రైతులు సొంతంగా చిన్న బాట లాంటిది ఏర్పాటు చేసుకొని తెస్తున్నారు. మళ్ళీ వాన వచ్చిందంటే వరద వచ్చిందంటే కనుక ఆ బాట కూడా కొట్టుకుపోతుంది, అది నష్టంగా. అలా కాకుండా ఈ చెక్ డ్యామ్ అనేది ఇక్కడ నిర్మించగలిగితే ప్రభుత్వం కనుక దానివల్ల ఉపయోగం ఏంటంటే అటువైపు కృష్ణా జిల్లాలో అలాగే గుంటూరు జిల్లాలో కొంత భాగం ఉంది. ఆ రెండు జిల్లాలకు సంబంధించిన అటువైపు పండిన పంటలంతా కూడా ఇటువైపు కొల్లిపర మీదుగా ఈ చెక్ డ్యామ్ ద్వారా ఇటువైపు వచ్చి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి గ్రామస్తులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే ఒకవేళ ఈ పడవలు లేకపోయినా ఈ రోడ్డు పాడైపోయినా వాళ్ళు ఎటు రావాల్సి వస్తుందంటే ఆ కరకట్ట రోడ్డు మీదుగా రావాల్సి వస్తుంది. కరకట్ట రోడ్డు మీదుగా కనుక వాళ్ళు ఆ వ్యవసాయ ఉత్పత్తులను తెచ్చుకునేటట్టయితే దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలా కాకుండా ఈ చెక్ డ్యామ్ కనుక నిర్మించగలిగితే కనుక ఇక్కడి నుంచి చూశారుగా మహా అయితే ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో రైతులకి ఎంతగానో ప్రయోజనకరంగా ఉండే ఉండేటువంటిది చెక్ డ్యామ్.
ఇదండి ఇది మాకు ఈ బాట అవసరం అండి. ఇది ఏటా వేస్తున్నాము, వరద రాగానే పోతుంది, ఏరు రాగానే. దాని గురించి కొద్దిగా మాకు అది వేసి పెడితే సిస్టమ్ వేసి పెడితే మాకు ఒక సౌకర్యంగా ఉండిద్ది. ఈ పడవలు దాటలేకపోతున్నారు ఆడవాళ్ళు, ఇబ్బందులు పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. మేము కాతి గుత్తి పొలాలు వేసిన వాళ్ళం, మేము ఇబ్బంది పడుతున్నాము బళ్ళో తరిగిపోవటానికి. అది.
ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో నీరు చాలా కూడా కొల్లిపర మండలంలో నీరు అంతా కూడా ఉప్పు తేరిపోతుంది. అంటే తాగునీరుకు చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి గ్రామస్తులు అందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. ఎందుకంటే సముద్రంలో వచ్చిన నీరు నదిలోకి వచ్చి అది వెనక్కి తన్నడంతో ఆ నీటి వల్ల సరైన నీరు అనేది రావట్లా. అంటే బోరింగుల్లో మంచి స్వచ్ఛమైన తాగునీరు అనేది కరువు అయిపోయింది. ఈ చెక్ డ్యామ్ నిర్మించడం వల్ల మంచి తాగునీరు కూడా వస్తుంది అని ఇంజనీర్లు తెలిపారు. అదే గ్రామస్తులందరూ కూడా కోరుకుంటున్నారు. సో ఇక్కడ మనం మూడు పాయింట్ల ఆస్పెక్ట్లో తీసుకుంటే తాగునీరుకి కొల్లిపర మండల ప్రజల మండల గ్రామాల ప్రజల ఆకాంక్ష తీరటానికి మంచి తాగునీరు వస్తుంది. అలాగే ఈ ప్రాంతంలో రైతాంగ ప్రాంతం కాబట్టి అంత వ్యవసాయ భూములు కాబట్టి రైతులకి ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి రైతుల యొక్క ఉత్పత్తుల్ని కొన అమ్ముకోవాలన్నా కొనాలన్నా ఒక చిన్న వాట్సాప్ నెంబర్ కూడా పెట్టారు. సరికొత్త ప్రయోగం చేశారు గతంలో ఎన్నడూ లేకుండా. ఆ వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మన ఉత్పత్తులు ఆ ప్రభుత్వమే దాన్ని టచ్లోకి వచ్చి మనకు తగిన రేటు అది ఇచ్చేసి చేసి ఒక రైతులకి వెసులుబాటుగా సౌలభ్యంగా ఉండేటువంటి అంశాలు కూడా ప్రవేశపెట్టారు. అలాగే ఇప్పుడు ఈ ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ ఎకరం ధర కూడా చాలా ఉంది. ఇక్కడ పండే పంట కూడా ఎకరానికి వచ్చేటికి ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాల దాకా పండుతూ ఉంటాయి. ఇది మన ప్యాడీ ధాన్యం. వాణిజ్య పంటలు అయితే ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. అది అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే పసుపు, అరటి ఇట్లాంటి వాణిజ్య పంటలు అంటే పసుపు, అరటి, మొక్కజొన్న ఇట్లా అన్నీ కూడా వాణిజ్య పంటల కింద వస్తాయి. సో ప్రభుత్వం ఇది కాస్త ఖర్చుతో కూడుకున్నవేమే. ఇప్పటికే ఎలక్షన్ ముందు దాదాపు ప్రభుత్వాలు ఎవరైనా పార్టీలు వేరైనా ఎవరైనా కాకుండా నాయకులు అందరినీ కూడా ఈ గ్రామస్తులు అందరూ కూడా ఈ ఈ చెక్ డ్యామ్ అనేది నిర్మించమని చెప్పి కోరుతున్న అంశం చాలా వాస్తవం. ఇది అందరికీ తెలిసింది. అదే కేంద్ర మరి మంత్రి మన గుంటూరు పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా వీళ్ళ ఈ గ్రామానికి హామీ ఇచ్చారు. ఇక అంతకుమించి ముఖ్యమైన మరో అంశం ఏంటంటే నాదెండ్ల మనోహర్ గారు మరి ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చెప్పారు, మన కొల్లి కొల్లిపరకి చెక్ డ్యామ్ అనేది మేము ఏర్పాటు చేస్తాము, అవసరం ఉంది, ఆ ప్రాంత ప్రజల సంక్ష సంక్షేమానికి మనకు అవసరం అని చెప్పి కూడా ఆయన స్వయంగా ప్రకటించారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ ఇప్పటికే గవర్నమెంట్కి ప్రతిపాదనలు వెళ్ళాయని చెప్పి కూడా చాలామంది చెప్తున్నారు. ఇంకొద్దిగా స్పీడ్ అయ్యే విధంగా దీని యొక్క ఆవశ్యకతని పది మందికి తెలిసే విధంగా ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడెప్పుడు ఈ చెక్ డ్యామ్ వస్తుందా అని ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది చెక్ డ్యామ్ యొక్క విశేషం.